ఇష్టం లేకుండా వాళ్ళ నాన్న తనకి పెళ్లి ఫిక్స్ చేశారు. అది తప్పించుకుందామనే తను ఇక్కడికొచ్చి జాయిన్ అయింది. పాపం.
బాయ్స్ అండ్ గర్ల్స్, ఈ పార్టీ అరేంజ్ చేసింది ఎందుకో చెప్పనా? కేవలం 15 రోజుల ట్రైనింగ్ తీసుకొని ఒకడు పెద్ద పోటీకి తయారయ్యాడు. అతను ఇంకెవరో కాదు, మన వీరానే. <laughs> అతని సక్సెస్ కోసమే ఈ పార్టీ.
ఈ అవ్వా.
నువ్వు మ్యాచ్ గెలిచిన తర్వాత ఆ సక్సెస్ ని ఎవరికి డెడికేట్ చేస్తావు?
మీకే కోచ్.
నో నో, నీ వైఫ్ కే డెడికేట్ చేయాలి నువ్వు.
రేయ్, గెలిచినప్పుడు కదరా డెడికేట్ చేయాలి, ఓడిపోయే మ్యాచ్కి ఎందుకు గోలా?
రేయ్, ఎక్కడికి?
మెక్కడానికే. ఏ వస్తావా?
కోచ్, వైఫ్ వైఫ్ అని వైఫ్ గురించే మాట్లాడుతున్నారు. మీ వైఫ్ చనిపోయి చాలా కాలం అయింది, ఇంకా ఆవిడ గురించే తలుచుకుంటున్నారా?
<laughs> రోజులు గడిచే కొద్దీ తన జ్ఞాపకాలతోనే బతుకుతున్నాను. తాగుతూ మృగంలా తిరుగుతున్న నన్ను మనిషిలా మార్చింది తనే. తన నాన్నకి నన్ను పరిచయం చేసి కుస్తీ నేర్పించమంది. ఒకరోజు పెళ్లి కూడా చేసుకుంది. అంతా తన ఇష్టమే. పిల్లలు లేకుండా కూడా ఉండొచ్చు, కానీ వయసు అయిపోయాక భార్య లేకుండా ఒంటరిగా బతకలేం.
మీ మధ్య అసలు గొడవలు రాలేదా?
నేను నీకు అక్కర్లేదు, నువ్వు నాకు అక్కర్లేదు అనుకున్న వాళ్ళ మధ్య అస్సలు గొడవలు రావు. నేను నీకు ఎంత ముఖ్యమో, నువ్వు నాకు ఎంత ముఖ్యమో అనుకునే వాళ్ళ మధ్యే గొడవలు వస్తాయి. దాన్నే మొగుడు పిల్లల గొడవ అంటారు. మేము గొడవ పడని రోజంటూ ఉండదు. తిట్టుకుంటాం, కొట్టుకుంటాం. <laughs> నీ పెళ్ళాం మెడలో తాళి కట్టిన క్షణం నుంచి నీ కుటుంబం అనే సామ్రాజ్యానికి తన మకుటంలేని మహారాణి అవుతుంది. తన మాటే శాసనం. దానికి అనుకూలంగా నడుచుకోవడమే మొగుడు పని. ఈ రహస్యాన్ని అర్థం చేసుకుంటే కుటుంబంలో ఏ సమస్య రాదు.
మీరొకరు కోచ్, చాలా ఇళ్లలో పెళ్ళాం చెప్పిన దానికి మొగుడు తలాడించినా గొడవలు వస్తానే ఉన్నాయి.
<laughs> ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకునే ప్రయత్నంలో పెళ్ళైన మొదటి 10-15 సంవత్సరాలు ఇలాంటి చిన్న చిన్న గొడవలు ఉంటాయి.
15 సంవత్సరాలా? ఆ తర్వాత సర్దుకుపోతాయా?
<laughs> వెంటనే సర్దుకోవు. అప్పుడప్పుడు ఇంటికి వచ్చిపోయే చుట్టాల్లాగా అప్పుడప్పుడు ఇంకో 7-8 సంవత్సరాలకి గిల్లి కచ్చాలుంటాయి.
అప్పుడైనా సర్దుకుపోతాయా లేదా?
ఆ తర్వాత ఇద్దరికి వయసు 50-60 పైబడుతుంది. గొడవ పడ్డానికి ఇద్దరి ఒంట్లో శక్తి ఉండదబ్బాయి. ఆ క్షణం నుంచి మొదలవుతుంది ప్రశాంతమైన జీవితం. <laughs>
60 ఏళ్ల తర్వాత కలిసి బతికితే ఏంటి, చస్తే ఏంటి? కుస్తీ నేర్పించమంటే కూర్చోపెట్టి ఓ తెగ క్లాస్ పీకుతున్నాడు. సిగ్గు లేకుండా నువ్వు వింటున్నావు.
అత్తయ్య, మామయ్యలేడా?
బయటికెళ్లారు, ఇప్పుడు వచ్చేస్తారు, కూర్చో.
పోటీ రేపేనా వీరా?
అవునత్తయ్య, రేపే.
ట్రైనింగ్ బాగా జరిగిందా?
అదెందుకు అడుగుతావులే అత్తయ్య, దోవల తీర్చేశాడు. చాలు చాలని మొత్తుకున్నా కోచ్ వదల్లేదు. హెవీ వర్కౌట్, చేతులు కళ్ళు బాగా పట్టేసే అత్తయ్య.
నువ్వెంత ట్రైనింగ్ తీసుకున్నా తనని గెలవడం కుదరదు. అలాంటప్పుడు ఎందుకు కష్టపడ్డం? స్ట్రైట్గా మ్యాచ్గా వెళ్ళిపోవచ్చు కదా.
ఏందత్తయ్య, నేను ఓడిపోతానని ఫిక్స్ అయిపోయావా?
నువ్వు ఎప్పుడైతే నీ పెళ్ళంతో పోటీ పడాలనుకున్నావో అప్పుడే ఓడిపోయావు. మీ మావయ్య బుద్ధి తక్కువ పనిచేస్తుంటే ఆయన మాట విని నువ్వు తప్పు చేస్తే ఎలా? ప్రపంచంలో ఏ మొగుడైనా తన పెళ్ళంతోనే పోటీ పడాలనుకుంటాడా? మీ మగాళ్ల దృష్టిలో ఆడదంటే నోరు మూసుకుని మీరు చెప్పిన దానికల్లా గంగిరెద్దులా తలాడిస్తూనే ఉండాలి కదా. నాకు తెలియక అడుగుతాను, ఆడద లేకుండా మీరు బతకగలరా? చచ్చే వరకు ఆడదాని మీదే ఆధారపడతారుగా. పెళ్ళయ్యే వరకు అమ్మ అనే ఆడది, పెళ్ళైన తర్వాత పెళ్ళం అనే మరో ఆడది. నువ్వు అడగొచ్చు, ఆడాళ్లు మగాళ్ల సాయం లేకుండా బతకగలరా అని. ఎంతో మంది ఆడాళ్లు మగాడి సాయం లేకుండా ఒంటరిగానే పిల్లల్ని పెంచి పెద్ద చేశారు. కాని మగాళ్ళు వెంటనే ఇంకో పెళ్లి చేసుకుంటారు. అడిగితే మా కోసం కాదు పిల్లల కోసం అంటారు. ఏ ఆడిపిల్లలేగా, పెంచలేడా? పెంచడు. ఎందుకంటే ఆడికి పెంచడం చేత కాదు. అసలు పెళ్ళెందుకు కనిపెట్టారో తెలుసా? ఏ మగాడైనా స్వార్థపరుడే, ఆడి గురించి మాత్రమే ఆలోచిస్తాడు. ఆ తప్పు ఆడు చేయకూడదని మిగతా వాళ్ళ గురించి కూడా ఆలోచించాలనే ఈ పెళ్లిళ్ళు కనుక్కున్నారు. అప్పుడు ఆడి జీవితంలోకి ఒక ఆడదొస్తుంది, పిల్లలొస్తారు, వాళ్ల కోసమే బతకడం మొదలెడతాడు. అది వాడికి భారమే. కాని ఆ భారాన్ని కూడా మొయ్యలేకపోతే వాడి బతుక్కో అర్థమే లేదయ్యా. నీకో విషయం చెప్పనా? నీ పెళ్ళం ఒక రెజ్లర్ అని మనం పెళ్లి చూపులకెళ్ళిన రోజే నాకు తెలుసు.
ఈ విషయం ఆ రోజే నాకెందుకు చెప్పలా?
చెప్తే ఈ పెళ్లి చేసుకునేవాడివా? కీర్తి లాంటి ఒక అమ్మాయి నీ జీవితంలోకొస్తే నీ లైఫ్ మారుతుంది, నువ్వు మారుతావని ఆశపడ్డాను. అందుకే నీకు చెప్పలేదు. వీరా, ఒకరోజు నువ్వు ఇంట్లో లేనప్పుడు కీర్తిని నేను గుడికి తీసుకెళ్లాను. రెస్లింగ్ని పూర్తిగా మర్చిపోయావా?
48 రోజులు ఒక విషయాన్ని వదలకుండా చేస్తే వాళ్ళకి అది అలవాటైపోతుందంటారు. 15 సంవత్సరాలుగా రెస్లింగ్ మాత్రమే నాకు తెలుసు. ఎలా మర్చిపోమంటారు?
అయితే మరి ఈ జీవితం ఎందుకు కావాలనుకున్నావు?
మనమందరం కుటుంబానికి కట్టుబడిన వాళ్ళం. కుటుంబమా కెరియరా అన్న చాయిస్ వచ్చినప్పుడు కుటుంబాన్ని చూస్ చేసుకున్నాం మనం.
నువ్వు చెప్పేది నిజమే, కాని జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటే కుటుంబం గురించి అంత ఆలోచించకూడదు. దేన్ని పట్టించుకోకుండా ముందుకెళుతూనే ఉండాలి.
ఆలోచించడానికి ఇది బాగుంటుంది. మిగతా దేశాల్లో ఆడాళ్ళు పోటీలో విన్ అవడానికి ఆపోజిట్ ప్లేయర్స్తో తలపెడితే సరిపోతుంది. కానీ ఇండియాలో మాత్రం ముందు ఇంట్లో వాళ్లతో ఫైట్ చేసి గెలవాలి. దాంతోనే సగం జీవితం అయిపోతుంది. ఇంకింట్లో వాళ్ళని ఒప్పించడానికి మిగతా సగం అయిపోతుంది.
ఈ లైఫ్ మరి నీకు నచ్చుతోందా?
నాకు ఆయన నచ్చారు.
చూడు వీరా, నీకెంతో అదృష్టం ఉంటే కాని ఇలాంటి భార్య దొరకదు. తనతో కలిసి బతుకు. కాదని మీ మామయ్య మాటలు విన్నావనుకో, జీవితంలో నష్టపోయేది నువ్వే.
అత్తయ్య, నువ్వేనా మాట్లాడేది?
నేనేం చదువుకున్నాననుకుంటున్నావు?
4వ తరగతేగా.
BA in English literature. అబద్ధాలాడే మా బాబు మీ మామయ్య కట్టబెట్టాడు.
రేపేగా మ్యాచ్. చూసుకుందాం. కేరళనా ఏపీయా? సరే మాట్లాడదాం, ఉంటానా? అల్లుడు ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చాను మామయ్య.
కాఫీ ఏమైనా వచ్చిందా?
వద్దు మామయ్య, నేను బయలుదేరతా.
ఏంటి అల్లుడు కాఫీ ఇవ్వకుండా ఏం చేస్తున్నావే?
మాట్లాడుతున్నాను.
నువ్వు పెద్ద సిస్టర్ మాట్లాడుతున్నావు. పోయి కాఫీ తీసుకురాపా. ఏయ్, 2 coffee full strong, 1 me 1 అల్లుడు. అల్లుడు కాఫీ ఫుల్ షుగర్, నా కాఫీ నో షుగర్. అర్థమైందా? ఓ పోయి తీసురా. అర్థమైనట్టు తలాడించేసి లోనకెళ్ళి షుగర్ కూటించేయకు. అసలే షుగరు పొగలనంత ఉంది. ఏట్రా గొట్టం?
ఈ లైఫ్ మరి నీకు నచ్చుతోందా?
నాకు ఆయన నచ్చారు.
నీకెంతో అదృష్టం ఉంటే కానీ ఇలాంటి భార్య దొరకదు. తనతో కలిసి బతుకు.
ఈ బాల్తో ఓవర్ అయిపోయింది. ఏ పట్టుకోరా మామ, బాల్ తీసుకుంటాం. రే ఇటు రారా, గట్టిగా లాగండి రా.
రే ఏంట్రా అల్లరే?
రే రండ్రా వెళ్ళిపోదాం, మామ వచ్చాడు. సారీ మామ, అన్ని కింద పడిపోయాయి.
നിക്ക് നിക്ക്, ആരാ? എന്ത് വേണം?
సార్, నా వైఫ్ లోన్ ఉంది, తన్ని కలవాలి.
ഇവിടെ പെണ്ണുങ്ങൾ പ്രാക്ടീസ് ചെയ്യുന്ന സ്ഥലം, പുറത്തുള്ളവർക്ക് ഇവിടെ പ്രവേശനമില്ല.
ఒకసారి మీరు వెళ్ళి చెప్పండి సార్.
നിങ്ങൾ ഇവിടുത്തെ നിയമങ്ങളൊക്കെ ഒന്ന് മനസ്സിലാക്കുക സാറേ, അല്ലാതെ പിന്നെ
మేనేజర్తో చెప్పండి సార్ వచ్చానని.
ఏంటి ప్రాబ్లం?
സാർ.
సార్, నా వైఫ్ కీర్తి లోన్ ఉంది, తన్ని కలవాలి. నేను లోపలికి రానివ్వట్లా.
ఓ, నువ్వే కీర్తి హస్బెండా?
అవును సార్.
నువ్వు ఇక్కడే ఉండు, నేను కీర్తికి ఇన్ఫార్మ్ చేస్తా.
అలాగే సార్.
ఏమందండి? నేను లోపలికి రావచ్చా?
కీర్తికి నిన్ను మీట్ అవడం ఇష్టం లేదంట. నువ్వు మగాడివైతే పోటీలో గెలవమంటుంది. ఇక బయలుదేరు. Keerthi, come on, get up. Let's practice.
ప్రాక్టీసా? ఇప్పుడా? No chance, I cannot. I'm so tired.
See, Anu has come.
అయ్యో, దయచేసి వదిలేయండి, నేను ఇంటికి వెళ్ళాలి.
ఓకే.
కోచ్, ఎవరది?
పాలకాడ్లో జరగబోయే మట్టి కుస్తీ టోర్నమెంట్ లో భార్యాభర్తల మధ్య పోటీ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో చూద్దాం.
వీరకీర్తి పోటీ గురించి మీ అభిప్రాయం ఏంటి?
కలి ప్రభావం ఇది, ఇంకేమంటాం?
మీ అభిప్రాయం?
జీవితమే ఒక కుస్తీ పోటీ. మా మగజాతి విడుదల కోసం పోరాడి ఏకైక వీరుడు వీరానే. ఆయన గెలిచాడంటే తిరుపతికి నడుచుకుంటూ వెళ్లి గుండు కొట్టించుకుని హుండీలో 10 రూపాయలు వేద్దామని మేమందరం మొక్కుకున్నాం.
ఆడా మగ అని డిఫరెన్స్ లేదు, చివరికి గెలిపెవరిదో చూద్దాం.
అమ్మాయిలు అన్నింటిలో సమాన హక్కులు కావాలంటున్నారుగా, అయితే వచ్చి పోటీ పడమని చెప్పండి.
ఎన్ని రోజులు దాని పెళ్ళ నోరు మూసుకుని పడుండాలి, చూసుకుందాం.
అమ్మాయిలు తిరిగి కొట్టడం నేర్చుకున్నారు, ఇక మగాళ్ళ కథ అంతే.
వంద మాట్లాడొచ్చు, ఎవడేమన్నా ఆడది మగాడి కిందే.
ఇక మాటలు లేవు, ఏమున్నా స్టేడియంలో చూసుకుందాం.
It's very interesting news. We are waiting. Let's enjoy.
భార్యాభర్తల మధ్య జరిగే కుస్తీ పోటీలో ఎవరు గెలుస్తారా అని జనం ఆతృతగా ఎదురు చూస్తున్నారు.
గెలుపు తప్పకుండా అమ్మాయే గెలుస్తుంది.
వీరాదే గెలుపు.
కీర్తి, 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 we are Keerthi army.
కేరళలో మట్టి కుస్తీ పోటీలు గత 100 ఏళ్లుగా జరుగుతూనే ఉన్నాయి. ప్రాచీనమైన ఈ మట్టి కుస్తీ పోటీ ఈ మట్టికే మనం ఇచ్చే మర్యాద లాంటిది. ప్రేక్షకులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ మట్టి కుస్తీ పోటీలు మీ ముందు ప్రత్యక్ష ప్రసారంతో పాటు మరికొద్ది సేపట్లో ప్రారంభం కానున్నాయి. Come on, claps! మన అకాడమీ తరపున కుస్తీ అభిమానులందరినీ ఆహ్వానిస్తున్నాము. 50కి పైగా ప్లేయర్స్ పాల్గొనబోయే ఉత్కంఠభరితమైన 32 పోటీలు జరగనున్నాయి. చివరిగా జరగబోయే స్పెషల్ కేటగిరీ పోటీ ఒక భార్యాభర్తల మధ్య. ఇదిగో మొదటి రౌండ్ స్టార్ట్ అవబోతోంది. మొదటి రౌండ్లోనే తన బలాన్ని మొత్తం
హలో, ఎవరు వెంకట్రావా? పంచాయతీ బోర్డులో ఉన్నా. అల్లుడు మ్యాచ్ మొదలవుతుంది కదా, తొందరగా వచ్చారా?
సార్,
మీరు ఒక రెస్లింగ్ కోచ్గా వీరాకీర్తి మ్యాచ్లో ఎవరు గెలుస్తారంటారు?
No doubt about it, Keerthi winner. ఆ వీరా చావు దెబ్బలు తింటాడు. మీరు అనవసరంగా వాడికి బిల్డప్ ఇస్తున్నారు. వాడికి అంత సీన్ లేదు.